అనేటటువంటి వాళ్ళని కదా నువ్వు రోడ్ల మీద పడేసి కొట్టాల్సింది, వెంటపడి తరమాల్సింది.
హ్మ్. హ్మ్.
అది ఒకప్పటి బాబు, 2004కి ముందు బాబు.
హ్మ్. హ్మ్.
ఎలాంటి రౌడీనైనా సరే, ఏ పార్టీ అయినా సరే కొట్టిన సందర్భాలు ఉన్నాయి రోడ్డు మీద.
హ్మ్.
భయపడ్డారు ఆ రోజున రౌడీజం చేయడానికి, తప్పు చేయడానికి భయపడ్డారు బాబు గారి టైంలో 2004కు ముందు.
హ్మ్. బాబు గారి టైంలోనా? హ్మ్. హ్మ్. హ్మ్.
అది 2014-19 మధ్య లేకుండా పోయింది, 19-24 మధ్యన లేకుండా పోయింది.
2004 ఓకే. ఆ! లేదు.
ఇప్పుడు మరింత విచ్చలవిడిగా రెచ్చిపోతున్నారు.
హ్మ్. అంటే వైఎస్ఆర్ గారి టైంలో కూడా అలా ఉన్నట్టుంది.
వైఎస్ఆర్ కూడా కంటిన్యూ చేశాడు, అది కొట్టించాడు వైఎస్ఆర్ కూడా ఎన్కౌంటర్ కూడా చేయించాడు కదా వైఎస్ఆర్.
భయపడినట్టున్నారు. అదే అంటున్నాను. హ్మ్. అవును. అప్పుడు స్వప్నిక దాడి అక్కడ తిరుపతిలో అప్పుడు స్పాట్ ఎన్‌కౌంటర్ చేయరు ఇద్దరిని.
అది జరిగింది, వైజాగ్లో జరిగింది, వైజాగ్లో వాడు జరిగింది, బెజవాడలో జరిగింది ఎన్కౌంటర్.
ప్రణీత, స్వప్నిక దాడి. హ్మ్. హ్మ్. అవును. యాసిడ్ దాడి టైంలో అప్పుడు కూడా అలాగే ఇన్సిడెంట్ చేశారు.
బెజవాడలో ఎన్కౌంటర్లు చేశారు, వైజాగ్లో ఎన్కౌంటర్లు చేశారు.
అవును.
ప్రత్యక్ష సాక్షులు మనమే కదా కవర్ చేసింది కూడా.
హ్మ్. అవును. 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 అదే అంటున్నాను. హ్మ్.
చంద్రబాబు నాయుడు, జగన్మోహన్, ఇదే రాజశేఖర రెడ్డి కూడా కంటిన్యూ చేశారు. బట్ 14 తర్వాత చూస్తే ఆయన చేయలే, ఈయన చేయలే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అందుకే ధైర్యంగా చేస్తున్నారు నేరస్తులు.
హ్మ్.
భయం ఎవడుకుంది అక్కడ?
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు మారిన బాబు అంటున్నారు. కానీ ఆ మార్పయితే ఇక్కడ ఈ టర్మ్‌లో కనిపించట్లేదేమో ఇంకా.
పొలిటీషియన్ని భయపెడుతున్నారు తప్పించి మారిన బాబు ప్రత్యర్థి రాజకీయ పార్టీని భయపెట్టే బాబు అయ్యారు తప్పించి నేరస్తులకి భయపెట్టే బాబు గాల.
మేబీ ముందు. హ్మ్. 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 అవును.
రేప్ చెయ్యాలంటే వనకాల, మర్డర్ చేయాలంటే ఉచ్చబడాలా,
హ్మ్. అదే కదా!
దోపిడీ చెయ్యాలంటే కదిలి షేక్ అయిపోవాలా.
హ్మ్. హ్మ్.
అది అట్లాంటి వాళ్ళని రోడ్డు మీద కొట్టిన సంఘటనలు ఏమైనా ఉన్నాయా ఈ ఏడాదిలో?
హ్మ్. హ్మ్.
క్రైమ్ ఏమైనా తగ్గిందా?
హ్మ్.
కేసులు కనబడుతున్నాయి కదా, ఎన్ని మర్డర్లు జరిగినాయి, ఎన్ని రేపులు జరిగినాయి అన్నటువంటిది.
అవును. హ్మ్. హ్మ్.
ఇంకప్పుడు ఏముంది, ఎవరుంటే ఏముంది?
అవును. అదే కదా!